అసలు లంకకి ఎలా వెళ్ళాలో ఇంకా తెలియకుండా అసలు యుద్ధంలో ఆయన గెలుస్తాడో తను గెలుస్తాడో తెలియకుండా ఇక్కడ లింగ ప్రతిష్ఠ ఎట్లా చేస్తాడు? బ్రహ్మహత్య ఎట్లా వస్తుంది? పోనీ రావణ వధ జరిగిన తర్వాత ఫ్లైట్లో వాళ్ళు దిగనే లేదా? అక్కడ నేరుగా కిష్కింధ వెళ్ళి అక్కడ దిగారే. ఫస్ట్ ల్యాండింగ్ అక్కడ, నెక్స్ట్ ల్యాండింగ్ భరద్వాజ ఆశ్రమంలో. ప్రతిష్ఠ చేసేటటువంటి ప్రశ్న లేదు. రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ఠ చేసిన మందిరము కాదు అది. ఈ మధ్యకాలంలో ఎప్పుడో వచ్చినటువంటి ఆలయం అది. బహుశా ఒక 1000 సంవత్సరాలకి ఇటు అటులో ఎక్కడో వచ్చి ఉండొచ్చు. రాముడు ఆ ప్రతిష్ఠ చేయలేదు అనేది.
విష్ణువు శివుడు పూజ చేశారంటే కొందరు తట్టుకోలేకపోతారు, ఎందుకో తెలియదు. అక్కడ ఏదో విష్ణువు తగ్గిపోయాడు అనుకుంటారు, శివుడు పెరిగిపోయాడు అనుకుంటారు, లేనిపోని వికారాలు. అందుకే రామేశ్వర మహాక్షేత్రం ఒకటి ఉంది మనకు తెలుసు కదా, ఎక్కడ సేతుబంధేతు రామేశ్వరం. రామేశ్వరుడు ఉన్నా అంటే రాముడు శివుడిని పూజించడం ఏంటి, అదంతా కల్పితము అన్న పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారండి. ఆ మాట ఏ ప్రమాణంతో ఉన్నారో మనకు అర్థం తెలియదు. అనడమే కాదు, నోటుకొచ్చిన అవాచ్యాలు అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ శివద్వేషం, శివుడి పట్ల కించిత్ దృష్టి ఏదైతే ఉన్నదో అది వాళ్ళ చేత మాట్లాడిస్తుంది. రామేశ్వరం రాముడు ప్రతిష్ఠ చేయలేదు అంటానికి ఎవరు ప్రమాణం? చేశాడంటానికి ప్రమాణములు ఉన్నాయి. శివపురాణం ప్రమాణం, స్కాంద పురాణం ప్రమాణం. అంతేకాదు ఇప్పుడు అక్కడికి వెళితే వానర వీరుల పేర్లతో ఉన్న కూపములు ప్రమాణం, ఆ ప్రాంతం ప్రమాణం, రామేశ్వర లింగం రాముడి చేత ప్రతిష్ఠింపబడిన శివుడు అని అనేక ప్రమాణములు ఉన్నాయి. అంతదాకా ఎందుకు? ఇక్కడ ఉత్తరాదిలో రామకథని శాస్త్ర ప్రమాణంతో రాయడమే కాకుండా రామచంద్రుడు దర్శనం చేసి శివుని యాజ్ఞతో రచించిన తులసీదాసు మహానుభావుడు ఈ రామేశ్వర క్షేత్రం గురించి తాను స్వయంగా రచించాడు. ఇక్కడ ఎప్పుడు చేశాడు ఇది? ఇంకొక మాట అంటారు, రామచంద్రమూర్తి బ్రహ్మహత్యాపాతకం పోవడానికై లింగ ప్రతిష్ఠ చేశాడు అని ఎక్కడో ఎవరో అన్నారేమో, కానీ అలా లేదు, ప్రమాణ గ్రంథాలు అది లేదు. ఇది రావణ వధ చేసిన తర్వాత బ్రహ్మహత్యాపాతకం పోవడానికి రాములు వారు రామేశ్వర ప్రతిష్ఠ చేయలేదు. ఇది స్పష్టంగా తెలుసుకోవాలి. ఏది ప్రమాణము అంటే శివపురాణమే ప్రమాణం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రామేశ్వరం గురించి చెప్తూ స్పష్టంగా చెప్పారు. రామచంద్రమూర్తి సేతుబంధనం చేయడానికి ముందు, అప్పుడు సముద్ర తీరంలో ఉన్నాడు ఆయన, సేతుబంధనం చేయడానికి ముందు తనకిష్టమైన శివుణ్ణి పూజించాడు. ఎందుకంటే యాత్రాకాలంలో శివుణ్ణి పూజించాడు చెప్పారు కదా, ఇప్పుడు యాత్ర చేయబోతున్నాడు, సముద్రం దాటి వెళ్ళి యుద్ధం చేయాలి, అందుకు ప్రేమగా శివుణ్ణి పూజించాడు. అందుకని ఏదో పాపం పోవడానికి పూజించడం కాదు, పరమాత్మకు పాపం ఏమిటండి, ఆయన వచ్చిన ప్రయోజనం అది. క్షత్రుడిగా దోషమే కాదు అసలు, దుష్టశత్రు సంహారం చేయడం దోషమే కాదు. కనుక బ్రహ్మహత్యాపాతక నివృత్త్యర్థం మాత్రం కాదు అది, ఆయన శివ ప్రీత్యర్థం, ఇంకా చెప్పాలంటే తన ప్రీత్యర్థం చేసుకున్నాడు. రామేశ్వర ప్రతిష్ఠ చేశాడు. స్పష్టంగా శివపురాణంలో చెప్పబడుతుంది. ఇక్కడ ఈ సన్నివేశంలోనే తులసీదాస్ కూడా అద్భుతంగా రచించాడు. సరే, ఆయన రచించాడని తర్వాత చెప్పుకుందాం. అయితే ఇది ఇలా మనకు ప్రమాణం కనబడినప్పుడు అంగీకరించడానికి ఒప్పుకుంటే తప్పేముందండి? దశరథుడే రామపూజ చేసినప్పుడు వాళ్ళ తండ్రిని అనుసరించి తనయుడు మాత్రం చేయడా? నిన్న క్షీరేశ్వరుడు దశరథ మహీపతి ప్రతిష్ఠ చేశాడు అక్కడ, ఈయన మంత్రేశ్వరుడు ప్రతిష్ఠ చేసుకున్నాడు. అంతేకాదు, రాముడిని మించిన శివభక్తులు లేడు, శివుడిని మించిన రామభక్తులు లేడు అని సనాతన ధర్మం తెలిసిన ఎవరైనా ఒప్పుకుంటారు. లేకపోతే ఇదంతా చెప్తున్నది ఎవరు? శివుడే చెప్తున్నాడు. అధ్యాత్మ రామాయణం అంతా శివుడు పార్వతికి చెప్పినదే. విశేషించి రామ తారక మంత్రం ఇది అని చెప్పిన వాడే శివుడు. అందుకే విష్ణు భక్తులు అని చెప్పి శివుడిని కించపరిస్తే గురుద్రోహ పాతకం వస్తుంది, తెలుసుకోండి. గురువు అయిన శ్రీరామ రామ రామేతి అని రామ మంత్రాన్ని చెప్పాడు. అంత మహామంత్రానికి ఉపదేశకుడు సాక్షాత్ పరమేశ్వరుడు. రాముడు అంటే చాలా కరిగిపోతాడు. అందుకే రామ తాపనీయ ఉపనిషత్తులో కాశీక్షేత్రం రుద్రుడు తపస్సు చేస్తే రాముడు సంతోషించట, స్వామి నీకు నేనేమి ఇవ్వాలన్నాడు ఆయన. అంటే ఇక్కడ ఎవడు పరమపదించినా వాడి చెవిలో నీ నామం చెప్తాను, ముక్తి నీవయ్యా అన్నాడు. ఇక్కడ ముక్తిని ఉపయోగిస్తావయ్యా అని చెప్పాడు. ఇది గొప్ప రహస్యమైన అంశం. అది రామతాపనీయ ఉపనిషత్తులో కనబడుతుంది. ఇది పురాణ గాథల్లో మనకు కనబడుతున్నది. అది రామతత్వం బాగా తెలిసినవాడు ఎవరంటే శివుడే. అది శివతత్వం బాగా తెలిసినవాడు నారాయణుడే. ఎందుకంటే ఇక్కడ ఏదోలా తప్పించుకున్న భారతంలో ఎక్కడ తప్పించుకుంటాం? భారతంలో అనుశాసన పర్వంలో, శాంతి పర్వంలో స్పష్టంగా ఉంది. కృష్ణ పరమాత్మ ఉపమన్యుడి దగ్గర దీక్ష తీసుకుని శివుని ఉద్దేశించి తపస్సు చేసి శివసాక్షాత్కారం పొంది శివశాస్త్ర నామములు చేశాడు. శివనామ నిరుక్తం చెప్తాడు స్వయంగా. శివనామ నిరుక్తము కృష్ణుడే చెప్పాడని మహాభారత అనుశాసనిక పర్వంలో ఉన్నది.
అదేవిధంగా కృష్ణుడు చెప్పిన శివసహస్రనామాలు కూడా అనుశాసన పర్వంలో ఉన్నాయి. ఏ భారత అనుశాసన పర్వంలో విష్ణు సహస్రనామాలు ఉన్నాయో అదే మహాభారతం అదే అనుశాసన పర్వంలో శివసహస్రనామాలు కృష్ణుడు చెప్పి ఉన్నప్పుడు ఒకటి ప్రమాణం చేసుకుని ఇంకోటి ప్రమాణం కాదంటానికి మీరెవరు? మీరు చెప్పింది కూడా ప్రమాణం కాదనడానికి ఇంకోటి తయారవుతారు. కనుక రామేశ్వరం అనేటటువంటి విషయంలో రాముడు ప్రేమగా పూజించుకున్నాడు శివుణ్ణి అని భావించడంలో తప్పేమీ లేదు, ఇది తెలుసుకోవాలి. అయితే వాల్మీకి రామాయణం లేదు కదండి అని కొందరి యొక్క మాట. వాల్మీకి రామాయణంలో ఏముంది? రామనామం తారక మంత్రము ఇలా జపించాలి ఉందా వాల్మీకి రామాయణంలో? మరి రామతారక మంత్రము, జపము, ఉపాసన, యంత్రము, మంత్రము ఉన్నాయి కదా, రామాయణం లేదని మానేస్తున్నామా? అలాగే రామాయణంలో భద్రాచలం గురించి లేదు కనుక భద్రాచల క్షేత్రం రామక్షేత్రం కాదనే పాపానికి పూనుకుంటామా? రామాయణం లేదంటే భద్రాచలం కూడా లేదు. రామాయణంలో భద్రాచలం లేదు, రామేశ్వరం లేదు, కాబట్టి రెండు లేవు అనడం ఏంటి? భద్రాచలానికి ప్రమాణం బ్రహ్మాండ పురాణము, మరో పురాణము. రామేశ్వరానికి ప్రమాణం శివపురాణం, స్కాంద పురాణం ఇత్యాది మహాపురాణములు చాలా చాలా ఉన్నాయి. ఇది తెలుసుకోండి. ఇక్కడ అక్కడ తీర్థముల గురించి కూడా వర్ణించారు. కనుక పురాణ ప్రమాణం అంగీకరిస్తే అప్పుడు ఇది అంగీకరించాలి. పురాణ ప్రమాణమే లేనప్పుడు రామక్షేత్రములు లేవు, రామ ఉపాసన లేదు, రెండూ లేవు. అయితే వాల్మీకి రామాయణం లేదా? ఇది పెద్ద ప్రస్తావన. లేదని ఎవరు చెప్పారు? శ్రద్ధగా విందాం, శ్రద్ధగా చూడాలి. ఎందుకంటే పురాణ పక్కీ వేరు, కావ్య సంప్రదాయం వేరు. అంటే కావ్యం చెప్పినప్పుడు ఇక్కడ మంత్రాలు ఉపాసనలు కావ్యంలో రాయరు, పురాణంలో రాయొచ్చు. కావ్య విధానం వేరు, పురాణ విధానం వేరు. వాంగ్మయ స్వరూపం, ప్రక్రియా స్వరూపం తెలియకపోతే మాటలు వస్తాయి. రామాయణం కావ్యం. అందుకే రాముడు పుట్టే వరకు పురాణ పక్కీలో నడిపాడు వాల్మీకి. దేవతలు వెళ్ళడం, ప్రార్థన చేయడం, రాముడు అవతరిస్తానడం వరకు పురాణ సంప్రదాయం చూపించాడు. రాముడు అవతరించిన దగ్గర నుంచి అవతార పరిసమాప్తి వరకు కావ్య సంప్రదాయం చూపించాడు. రాముడు మానవుడిగా ప్రవర్తించుతూనే వెళ్తాడు చివరి వరకు కూడా. రావణ వధ తర్వాత రాముడిలో విష్ణుత్వాన్ని దేవతలు చూస్తారు, దేవతలు మాత్రమే. అక్కడ ఒక మర్మం చూపించాడు వాల్మీకి. లేకపోతే వాల్మీకి రామాయణం అంత తేలిగా అర్థం చేసుకోవడం. అయితే కొందరు అంటారు రామచంద్రమూర్తి లంకలో రావణ సంహారం చేసిన తర్వాత సముద్ర తీరంలో తిరిగి ఆగలేదు. నిజమే, అక్కడ నుంచి అలాగే సాగిపోయి భరద్వాజాశ్రమం దగ్గర దిగాడు ఆయన. మధ్యలో ఆగలేదు, నిజమే. మధ్యలో ఆగని కాడికి అక్కడికి వచ్చి రామలింగ ప్రతిష్ఠ ఎలా చేశాడు పెద్ద తత్వం చూపించాడు, ముడిసిపోయి చెప్తూ ఉంటారు. అక్కడ ఆగాడని ఎవరు చెప్పారు? ఆయన ఆగలేదు, అక్కడ లింగ ప్రతిష్ఠ చేయలేదు. కానీ సముద్రం సేతుబంధనం చేసే ముందు అక్కడ ఆగాడుగా, లక్ష్మణుడికి అభయం ఇచ్చారుగా, అప్పుడు చేశాడు ఆయన. తిరిగి వచ్చేటప్పుడు కాదు, ఇది ముందే చెప్పుకున్నాం మనం ఇక్కడ. అయితే తిరిగి వచ్చేటప్పుడు పుష్పక విమానం మీద కూర్చొని సీతమ్మతో ఒక మాట అంటాడు స్పష్టంగా, ఇక్కడ జరిగింది, ఇక్కడ విభీషణుడికి అభయం ఇచ్చారు, ఇక్కడ ఈ సముద్ర తీరంలో నేను మహాదేవుని పూజించాను అని వాల్మీకి రామాయణంలో స్పష్టంగా ఉంది. యుద్ధకాండ చివరిలో మహాదేవుని పూజించాను అని చెప్తుంటే నీకేం అభ్యంతరం? మరొక శివద్వేషి విష్ణు భక్తుడిని అనుకుని రామాయణానికి భాష్యం రాశాడు. ఎక్కడ శివ సంబంధమైన వచ్చినా అక్కడ కసితీర శివుడిని నిందిస్తూ వాక్యాలు రాశాడు. అవి ఎలా ప్రమాణంగా నెత్తికెత్తుకున్నారో తెలియదు, కానీ విష్ణువు మాత్రం మనం క్షమించడు, అందులో సందేహం లేదు. ఇక్కడ స్పష్టంగా నేను ఇక్కడ మహాదేవుని పూజించాను అని చెప్తుంటే ఈయన గారు వ్యాఖ్యానిస్తూ మహాదేవుడు అనగా సముద్రము, ఇక్కడ నేను సముద్రుని పూజించానని చెప్పాడు అని వాడు రాశాడు. ఎవరు చెప్పారండి? సముద్రానికి మహాదేవ నామం అంటారని రామాయణంలో ఎక్కడైనా ఉందా? ఏ గ్రంథంలో ఉందా? మహాదేవ నామం శివుడు అన్వర్థము. అందుకే కుమార సంభవాది గాథలు చెప్పినప్పుడు బాలకాండలో మహాదేవ శబ్దంతో శివుని చెప్పారు కదా. కానీ మహాదేవ అంటే శివశబ్దమే స్పష్టంగా కనబడుతున్నప్పుడు కాదని చెప్పడానికి అంత దూరాన్వయ దురన్వయాలు ఎందుకు వెళ్ళాలో తెలియట్లేదు. అంత కడుపు నిండా ద్వేషం పెట్టుకుని మాకు శివద్వేషం లేదు సుమా అని మళ్ళీ సవరించుకుంటూ చెప్పడం ఏంటో అర్థం కాదండి. మాకు శివద్వేషం లేదు, ఎందుకంటే శివుడు కూడా భాగవతోత్తముడు. అంటే వీళ్ళ ఉద్దేశంలో శివుడు భాగవతోత్తముడే కానీ భగవంతుడు కాడు అని చెప్పడం వీళ్ళ అసలు ఉద్దేశం. కానీ పొరపాటు కూడా భగవంతుడు మాట అన్నారు వాళ్ళు. శివుని అలా అంటారు, శివనామం పలకడమే తప్పు అని భావించేవాళ్ళు, శివుణ్ణి పూజించొద్దని బోధించేవాళ్ళు వాళ్ళు. అటువంటి ద్వేషం లేదు ఎలా అంటారండి? ఆఖరికి ఎంత మాట అంటారంటే రుద్రుడు శివుడు విష్ణువు పాదాల నుంచి వచ్చిన గంగ నెత్తిపెట్టుకున్నాడు కనుక అప్పుడు శివుడు అయ్యాడు అన్నారు. అరే అంతకుముందు శివనామం లేదా? రుద్రుడు అంటే మీ ఉద్దేశం ఏంటి? కోపిష్టిగా దుర్మార్గంగా ఉన్న అర్థమా? వేదం మీద నమ్మకం ఉందా? వేదం మీద నమ్మకం ఉంటే రుద్ర శబ్దానికి వేదం చెప్పే అర్థం ఏమిటి? ప్రణత దుఃఖ ద్రావక రుదంతే నాదాంతే ద్రవతి ద్రావయతి రుద్ర అని అద్భుతమైన అర్థం చెప్పింది ఇక్కడ. కానీ రుద్రుడు అంతా దూరం దాకా ఎందుకండి? నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి అని మంత్రమే వేదంలో కనబడుతుంటే రుద్ర శబ్దానికి ఇటువంటి నీచార్థం తీస్తారా? అక్కడ శిరస్సు మీద పెట్టుకోవడం విష్ణు పాదజలం అనేది డ్రామాలా ఉన్నది. అసలు వియద్ విష్ణుపదం అని ఆకాశానికి విష్ణుపదం అని పేరు. అక్కడున్న దివ్య జలము వచ్చి శివుని శిరస్సు రోదసయందు వ్యాపించిన అష్టమూర్తి శివుని శిరస్సును పడింది అని చెప్పారు. ఇది ఒక కాస్మిక్ ఈవెంట్. ఇది కాస్మాస్లో జరిగినటువంటి ఒక ఈవెంట్. అది అంతరిక్షంలో జరిగిన అద్భుతం. దాన్ని తీసుకుని విష్ణుపాదజలాన్ని శివుడు పెట్టుకోవడం వల్ల అప్పుడు గొప్పవాడయ్యాడని, విష్ణుపాదజలాన్ని శిరస్సును పెట్టుకోవడం వల్ల శివుడికి ఏమీ అభ్యంతరం లేదు. తెలుసుకోండి, ఎక్కువ తక్కువ లేవు. ఒకరు గొప్పతనాన్ని వీడు ఒప్పుకున్నాడు అంటే వీడు తగ్గిపోయినట్టు అర్థం కాదు. ఆ గొప్పతనాన్ని ఒప్పుకున్న గొప్పతనం ఎదుర్కొందని అర్థం ఇది తెలుసుకోండి. కానీ ఉదాత్త పురుషుడు మరొకరు ఉదాత్తతని పూజిస్తాడు, గౌరవిస్తాడు, అంత మాత్రం తగ్గిపోడు. అది రాముడు శివుడిని పూజించినంత మాత్రం రాముడు తగ్గిపోడు. శివుడు రామనామాన్ని ఉపదేశించినంత మాత్రాన శివుడు తగ్గిపోడు. అది వారి ఇరువురి యందు భేదం చూడటం మహాదోషం. ఇరువురి యందు భేదమని ఏటికి పాపము కట్టుకోవలెన్ అని సీతమ్మ అన్నట్టుగా కల్పవృక్షంలో విశ్వనాథ్ గారు చెప్పారు ఇక్కడ. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మాకు ద్వేషం లేదన్నా కడుపు నిండా ఉన్న ద్వేషం వల్లనే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నారు, మర్చిపోరు. అయితే ఇక్కడ శివుడిని ఏదో అన్నారు కదా అని మేము బత్తాసు పుచ్చుకుని మాట్లాడట్లేదు. రాముణ్ణి విష్ణువుని ఎవరిని కించపరిచినా హిందూ ధర్మావలంబకుడిగా ఆ కించపరిచిన వారికి గట్టి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము శివభక్తులు మాత్రమే కాదు, విష్ణు భక్తులు మాత్రమే కాదు, శివుడు విష్ణువు రాముడు కృష్ణుడు ఒకే పరతత్వం యొక్క వ్యక్తీకరణ అని శుద్ధమైన వేద ధర్మానికి చెందిన వాళ్ళం కనుక ఈ మాట చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోని కూడా రామభక్తి శివద్వేషాన్ని శివుణ్ణి కించపరచడాన్ని కూడా అంగీకరించదు. అందుకే తులసీదాస్ కంటే రామభక్తులు ఉంటారా చెప్పండి, ఒక్క మాట చెప్పండి. ఎందుకంటే మేము విష్ణు భక్తులు అని చెప్పి దేశాలు విదేశాలు తిరుగుతున్నా కడుపు నిండా ఇతర దేవత ద్వేషాన్ని చెప్పడం తప్ప మరొకటి చేతకాని వాళ్ళకి తులసీదాస్ యొక్క రామభక్తి ఏమర్థమవుతుందండి? ఇక్కడ పోతన గారు సాక్షాత్ రామ సాక్షాత్కారం పొంది భాగవతం రచించిన పోతన గారు ఎక్కడ అవుతారు, అర్థమవుతారు? మీరు ఒక్కటి చెప్పండి, వీరికంటే పోతన తులసీదాస్ గొప్పవారు ఉన్నా కదా? అది మీరు అంగీకరిస్తారా లేదా? అంగీకరిస్తే మా పోతన గారు చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడివడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగ నేటికి తల్లుల కడుపు చేటు అని గట్టిగా చెప్పాడే. అటువంటిప్పుడు ఆ పోతన గారికి మేము నమస్కారం చేసుకుంటాం కనుక పోతన గారు దర్శించిన రామునికి నమస్కారం చేస్తాం, పోతన వర్ణించిన కృష్ణుడికి నమస్కారం చేస్తాం, ఉభయులకి నమస్కారం చేస్తూనే ఉన్నాం. అందుకే మహానుభావులు ఎప్పుడూ కూడాను ద్వేషభావాన్ని చూపించలేదు. ద్వేషభావాన్ని చెప్పేవాళ్ళు జగద్గురు పద వాచ్యులు కాదు, వాళ్ళకు చీలిక వర్గం నాయకులు అవుతారని తెలుసుకోండి. ఇక్కడ జగద్గురు శబ్దము వేదం చెప్పిన సర్వధర్మాలను సమన్వయించిన వాడే జగద్గురు అవుతాడు. ఆదిశంకరులు ఒక జగద్గురువు, రామకృష్ణ పరమహంస ఒక జగద్గురువు, ప్రపంచానికి సనాతన ధర్మాన్ని బోధించిన వివేకానంద ఒక మహాత్ముడు, రామతీర్థులు ఒక మహాత్ముడు. ఇది పరంపర, ఇది మన సంప్రదాయం, ఇది సనాతన ధర్మం. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. అందుకే ఎత్కించిత్ భేదభావం కూడా ఉండకూడదు. ఇప్పటి వరకు మనం వింటున్న వాటిలో రాముడి పరబ్రహ్మము, రాముడి పరమాత్మను చెప్తూనే ఉన్న గ్రంథమును ఆధారంగా చేసుకున్నాం. శివుడిని అడిగితే నిజమే అంటాడు, రాముడు పరమాత్మ, రాముడు నా ఉపాస్యం అంటాడు. రాముడిని అడిగితే శివుడే నాకు ఉపాస్యం అంటాడు. అదే రాముడికి ఈశ్వరుడా, రాముడే ఈశ్వరుడుగా కలవాడా అని రెండు తగాదాలు పడ్డాడు దేవతలు. రాముడే ఈశ్వరుడుగా కలవాడు రామేశ్వరుడు, అలాగే రాముడికి ఈశ్వరుడు రామేశ్వరుడు, రాముడు ఈశ్వరుడు కలిపి రామేశ్వరుడు అన్నాడు. బాగుందండి ఇక్కడ. ఎలా చూసినా రామేశ్వరం గొప్ప భావం ఇక్కడ. అందుకే తెలుగునాట ఎక్కడ ఏ ఆలయం పెట్టినా రామలింగేశ్వరుడు అని చెప్తారు. ఏమిటో తెలియదు ఇక్కడ. అంటే దక్షిణాపథానికి అది ప్రధానంగా ఉంది. శ్రీ రామనాథాయ నమశివాయ, ఇది రామేశ్వర శబ్దం, రామేశ్వర తత్వం. ఇది స్పష్టంగా శివపురాణంలో చెప్పబడినట్లుగా సేతుబంధనానికి పూర్వమే రామేశ్వర ప్రతిష్ఠ జరిగింది. ఇక మహాభక్తుడైన తులసీదాసు సీతారామచంద్ర సాక్షాత్కారం పొందిన మహాత్ముడు. ఆయన చరిత్రలోనే మనకు కనబడుతున్నది. ఆయన శివుని ఆజ్ఞతోనే రచించాడు. ఏది? రామాయణం, రామచరిత మానస్. ఆయన పేరు చెప్తే రాముడు సంతోషిస్తాడు. అయోధ్యలో, ఈ అయోధ్యకు వచ్చి రాశాడు. అయోధ్యకి రాయమని చెప్పింది శివుడు, ఇక్కడికి వచ్చి రాశాడు ఆయన. ఆ రచించాడు ఒక మాట అంటాడు. భవానీ శంకరౌ వందే శ్రద్ధా విశ్వాస రూపిణౌ యాభ్యాం వినా నపశ్యంతి సిద్ధాహ స్వాంతస్థమీశ్వరం. రమ్యమైన శ్లోకం చెప్పాడండి. శ్రద్ధా విశ్వాసములు భవానీ శంకరులు, వాళ్ళకి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ రెండూ లేని వాళ్ళు సిద్ధులైన హృదయంలో ఉన్న పరమాత్మను చూడలేరు, అసలు సిద్ధులే కాలేరు. అంటే శ్రద్ధా విశ్వాసములు లేని వారు హృదయంలో పరమాత్మను చూడలేరు, అవునా లేదా? ఆ శ్రద్ధా విశ్వాస రూపిణౌ భవానీ శంకరౌ అన్నాడు ఇక్కడ. అంటే శ్రద్ధా విశ్వాసం అన్న ఒకటేనండి నిజానికి అర్థం. శ్రద్ధ అంటే శాస్త్రం విశ్వాసం, విశ్వాసం అంటే విశ్వాసమే. మరి శ్రద్ధా విశ్వాస రూపిణో భవానీ శంకరం అనడంలో ఉద్దేశం ఏంటంటే శ్రద్ధా విశ్వాసములు ఎలా వేరు కావో శివపార్వతులు అలా వేరు కాదు. అలాంటి భవానీ శంకరులు నమస్కారం చేసి నేను రచిస్తున్నాను అన్నాడు. ఎందుకంటే వాళ్ళ కృప లేకపోతే రాముడు దొరకడు, ఎందుకంటే గురు కృప లేకపోతే భగవంతుడు దొరకడు కదా. అందుకే రాముడు కృప ఉండాలంటే భవానీ శంకరుడు దయ ఉండాలి, భవానీ శంకరుడు దయ ఉండాలంటే సీతారాముడు దయ.